ఎప్పుడైనా నోటికి తీయగా తినాలనిపించినా, పిల్లలు ఎప్పుడైనా తీపి తినాలని అడిగినా కప్పు గోధుమ పిండితో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే అప్పటికప్పుడు చాలా ఈజీగా ఎలా స్వీట్ చేయండి. ఎవరైనా వంక పెట్టకుండా తింటారు, చాలా బాగుంటుంది. ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ముందుగా కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇది ఇంట్లో ఆడించుకున్న గోధుమ పిండిని తీసుకున్నాను. మీరు ప్యాకెట్ గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ స్వీట్లోకి ఇలా కొంచెమంత నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు నెయ్యి వద్దు అనుకుంటే కొద్దిగా నూనె వేసుకుని కూడా ఈ స్వీట్ని మీరు తయారు చేసుకోవచ్చు. చిటికెడు ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. ఈ స్వీటే కాదు, ఏ స్వీట్ చేసినా చిటికెడంత ఉప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో వేసిన నెయ్యి, ఉప్పు ఈ గోధుమ పిండికి పట్టేటట్టుగా అంతా కలిసేటట్టుగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలాగే ఈ పిండిని కూడా తడిపి పెట్టుకోవాలి. ఎప్పుడైనా తీపి తినాలనిపించినప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఈ స్వీట్ని చాలా ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. గోధుమ పిండితో తయారు చేసుకుంటున్నాం కదా. అలాగే బెల్లం కాంబినేషన్లో ఈ స్వీట్ అయితే ఉంటుంది. ఇలా మెత్తని చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఇలా తడిపి పెట్టుకున్న గోధుమ పిండి ముద్దని 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈలోగా మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి అరకప్పు పుట్నాల పప్పు, అలాగే అరకప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇక్కడ తురిమిన బెల్లాన్ని అయితే వేసుకున్నాను. 2 యాలకులు వేసుకోవాలి. యాలకులు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే వాటిని అరకప్పు వరకు వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంది కాబట్టి ముందుగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ కొబ్బరి పొడిని అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఈ కొబ్బరి పొడి ప్లేస్లో ఎండు కొబ్బరిని అరకప్పు వరకు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత తీసుకోవచ్చు. ఈ కొబ్బరి పొడి కూడా అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకుని ఇలా కలుపుకున్న ఈ పొడిని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. వేరొక గిన్నె తీసుకుని ఇందులోకి ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులోకి అరకప్పు నీళ్లు వేసుకోవాలి. బెల్లం ఇక్కడ ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం అంతా కరిగి కొద్దిగా ఇలా స్టిక్కీగా అయితే సరిపోతుంది. మనం గులాబ్ జామ్స్ పాకాన్ని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామో ఇలా ఈ పాకాన్ని మీరు రెడీ చేసుకోవాలి. ఇక్కడ పాకం అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న బెల్లం పాకాన్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా చపాతీ పిండి ముద్ద కూడా ఇలా నానిపోయింది. ఇప్పుడు ఈ చపాతీ పిండి ముద్దని చిన్న చిన్న పిండి ముద్దలా చేసుకుని తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటిని రెడీ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పిండి ముద్దపై కొద్దిగా పొడి పిండి వేసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. వీటిని ఒత్తుకునేటప్పుడు మరీ పలుచగా కూడా ఒత్తుకోకూడదు, అలా అని మందంగా కాకుండా మనం చపాతీలు చేసుకుంటాం కదా వాటికన్నా కొద్దిగా పలుచగానే వీటిని ఒత్తుకోవాలి. అలా అని మరీ రేకుల్లా కూడా ఒత్తుకోకూడదు. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని చపాతీలను రెడీ చేసుకుని ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న చపాతీని వేసుకుని రెండు వైపులా ఎర్రగా వేయించుకోవాలి.
ఇవి పూరీలు పొంగినట్టు పొంగవండి. వీటిని పలుచగా ఒత్తుకున్నాం కాబట్టి కొంచెం స్టిఫ్గానే ఉంటాయి ఇవి. ఇలా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యే వరకు వీటిని వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా తిప్పుతూ ఇలా వేయించుకుంటే ఇవి మనకి క్రిస్పీగా ఉంటాయి. వీటిని మందంగా చేసుకుంటే పొంగినట్టు వచ్చేస్తాయి. మీరు పలుచగా చేసుకుంటేనే ఇలాగా పొంగకుండా క్రిస్పీగా వేగుతాయి. ఇలా మొత్తం అన్నిటినీ బంగారు రంగు వచ్చే వరకు దోరగా వేయించుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా క్రిస్పీగా ఉంటేనే బాగుంటాయండి ఇవి. సాఫ్ట్గా ఉంటే మెత్తగా అయిపోతాయి. ఇలా మొత్తం అన్నిటినీ రెడీ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని వడపోసుకుని తీసుకుంటే ఏదైనా డస్ట్ లాంటిది ఉన్నా సెపరేట్ అయిపోతుంది. ఇలా కొంచెం విశాలంగా ఉన్న పళ్ళెంలోకి వేసుకుంటే మనం చపాతీని డిప్ చేసుకున్నప్పుడు విరిగిపోకుండా ఉంటుంది. ఇలా ముందుగా వేయించి పెట్టుకున్న చపాతీని ఇలా రెండు వైపులా డిప్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి వెంటనే తినేస్తే వేడివేడిగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. చల్లారిన తర్వాత వీటిని తింటే కొంచెం సాఫ్ట్గా అవుతాయి, అలా కూడా చాలా బాగుంటాయి. ఇలా మొత్తం అన్నిటినీ డిప్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ పాకం కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా గోధుమ పిండితో అప్పటికప్పుడు చేసుకున్న ఈ పాకం స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. వీటిపైన ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఇవి 4 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చక్కగా 4 రోజులు తినేసేయచ్చు. ఇవి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. 1-2 రోజులు దాటిన తర్వాత ఇవి సాఫ్ట్గా అయిపోతాయి. సాఫ్ట్గా ఉన్న వీటిపైన ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని వేసుకుని రోల్లా చుట్టుకుని కూడా వీటిని తీసుకోవచ్చు. ఎలా చేసుకున్నా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.